హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా నైట్ అయితే పెసరపప్పు నానబెట్టాను అనమాట, పెసరట్లు వేయడానికి. ఇదైతే గ్రైండర్ అండి, పోయిందనమాట. ఈ గ్రైండర్ మాది దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ముందుదనమాట. ఇది బాగు చేయించడానికి ఇస్తే అది పైన పెట్టేది ఉంటుంది కదా, అది పట్టట్లేదు. మళ్ళీ పంపించాను అది బాగు చేయించమని, ఇంకా తీసుకురాలేదనమాట. ఇంకా పెసరపప్పు అయితే శుభ్రంగా వాష్ చేసేసి ఇంకా మిక్సీలో అయితే పెసరపిండి అయితే ఆడేస్తున్నాను. తెలుసు కదా, నేను చాలా వీడియోస్లో చూపించాను. పెసరపప్పు మిక్సీ పట్టే ముందు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కొంచెం అల్లం వేసి, ఆ తర్వాత పెసరపప్పు కూడా వేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి అప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుని అప్పుడు నేను పెసరట్లు అయితే వేసుకుంటాను. గ్రైండర్ ఉంటే మినప్పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి అవన్నీ రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కటి ఒకరోజు దోశలు, ఒకరోజు ఇడ్లీ అలా వేసేదాన్ని. ఇంకా మా గ్రైండర్ అయితే పోయింది. మిక్సీలో వేస్తుంటే అంత బాగోట్లేదు టేస్ట్ అయితే, కొంచెం గట్టిగా వస్తున్నాయి ఇడ్లీలు. ఇంకా మినప అట్టు అయితే పర్వాలేదు, దోశ కానీ అట్టు కానీ పర్వాలేదు, కానీ మనకి పిండి అవ్వదనమాట మిక్సీలో వేస్తే, ఉరుము అవ్వదనమాట. ఇలా మిక్సీలో వేసింది, గ్రైండర్లో వేసింది అయితే బాగా అవుతుంది పిండి కూడా. ఇంకా మరి గ్రైండర్ అది బాగా అవుతుందో లేదో తెలీదు, అదే లేకపోతే కొత్తది తీసుకోవాలి. ఇంక ఇప్పుడైతే తీసుకోములండి, ఇంక మళ్ళీ మాకు ఇంకొక టూ మంత్స్ పట్టేస్తుంది తీసుకోవాలంటే. ఇప్పుడైతే పెసరట్లు అయితే వేస్తున్నాను. నేనైతే పెసరట్టు వేసిన ఉల్లిపాయలు ఖచ్చితంగా వేస్తానన్నమాట. పైన ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు అయితే వేయను, పిల్లలకి నోటికి తగులుతుందని చెప్పేసి వేయను అనమాట. ఇంకా నెయ్యి, పెసరట్లు ఎప్పుడు కూడా నెయ్యితోనే టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి. వీటిలోకి మనం అల్లం చట్నీ లేదా మనం ఇంట్లో ఆవకాయ ఉన్నా కూడా టేస్టీగానే ఉంటుంది. నాకైతే ఉత్తు పెసరట్లు ఆవకాయతో ఇష్టం అనమాట. మా ఇంట్లో అయితే మా హస్బెండ్ అయితే అల్లం చట్నీ చేయమంటారు. ఇంకా తర్వాత నేను పూజ చేసేసుకున్న తర్వాత కూర్చుని టిఫిన్ తింటున్నాను. తర్వాత ఇంకా మేమైతే బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చి ఇంకా ప పపాయ తీసుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ కూడా కొన్ని తీసుకోవాల్సి వస్తే ఈ క్యాప్సికమ్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంట్లో అయితే దొండకాయలు ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ చపాతీ వేసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే నేను వండేస్తున్నాను. మా వారైతే లేరనమాట, ఇండోర్ వెళ్ళారు. సో మా ముగ్గురికే కాబట్టి రెండు పూటలకి కలిపి వండేస్తున్నాను కర్రీ.
నేనైతే క్యాప్సికమ్ కర్రీ చాలా సింపుల్గానే వండుతాను. ఇందులో అంతకు మించి ఏం వేసినా కూడా నాకైతే అంత టేస్ట్ అనిపించదు, సింపుల్గానే బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యాప్సికమ్ టమాటా క్యాప్సికమ్ కోసుకొని వేసేసుకోవాలి. అవి ఉల్లి మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను అవి ఫ్రై అయ్యే లోపు టమాటాలు అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ లోపు ఫ్రై అవుతూ ఉంటే నేనైతే మిల్లెట్స్ ఈరోజు అయితే సామలు వండుతున్నాను అనమాట. ఆల్రెడీ మార్నింగే నానబెట్టేసి ఉంచాను. ఇంక ఇందులో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాము. ఈ మిల్లెట్స్ ఏంటంటే లైట్గా సాల్ట్ వేసి వండుకుంటేనే బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది అనమాట. అవి చాలా చప్పగా ఉంటాయి మిల్లెట్స్. ఇప్పుడైతే నేను ఈ ఫ్రై అయిపోయినాయి కదా, పైన ఇంకా టమాటాలు కూడా కట్ చేసాను. ఒక మూడు టమాటాలు కట్ చేసుకున్నాను. ఇవి కూడా యాడ్ చేసేసుకుని మనకి టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. ఆ తర్వాత ఇందులోకి కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ పసుపు వేసాను, ఉప్పు వేసాను కదా, అంతే. అంతకుమించి ఇందులో మసాలాలు ఏమి వేసినా నాకు నచ్చదు. చక్కగా ఇలా వేసేసుకుని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసుకుని దగ్గర కంటే ఎగిరిపోతే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. నేను కారం కొంచెం తక్కువ వేసాను, తెల్లగా కనిపిస్తుంది కదా కూర. మరి మా శశాంక్ అయితే అస్సలు తినడండి, వాడి కోసం మరి రోటీలో కూర తింటాడు ఇష్టంగాను, అందుకని చెప్పి కారం తక్కువ వేసాను అనమాట. ఇంకా నైటే నేను శనగలు నానబెట్టేశాను. ఇది ఆఫ్టర్నూన్ ఇవైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసి పిల్లలకి నేను పెట్టి నేను తిన్నాను అనమాట. ఇంకా ఈరోజైతే beatroot roti అయితే వేస్తున్నాను. బీట్రూట్ అయితే శుభ్రంగా కడిగి తా పైనంతా తొక్కంతా ఒలిచేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు. ఇవి కట్ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ ముక్కలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఈ మిక్సీ పట్టేసిన మిశ్రమాన్ని ఇలా చపాతీ పిండిలో వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని, నేనైతే ప్రీతి జోడియక్ మిక్సీ ఉంది కదా, నేను ఇందులోనే మనకి చపాతీ కలిపే ఆప్షన్ ఉంది కాబట్టి నేను అందులోనే చపాతీ కలిపేస్తాను. మనకి అది లేకపోతే డైరెక్ట్ మన చపాతీ ఎలా పిండి పిసుకుతామో ఆ విధంగానే కలిపేసుకోవాలన్నమాట. ఇంకైతే నేను రోటీలు అయితే చేసేస్తున్నాను. ఈ రోటీలు శశాంక్కి కలర్ ఏంటి అనేసి నాకు వద్దు ఈ రోటీ అన్నాడు, కానీ తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉందండి. మనకి బీట్రూట్ వేసాం కదా, కొంచెం స్వీట్గా అనిపిస్తుంది రోటీ, చాలా బాగుంది. అయినా కూడా టేస్ట్గానే ఉంది. అంటే బీట్రూట్ జ్యూస్ తాగాలంటున్నప్పుడు తాగరు కదా పిల్లలు, అలాగే బీట్రూట్ కర్రీ ఫ్రై చేసినా తినరు. ఈ విధంగా మనం బీట్రూట్తో పరోటా వేసి ఇచ్చేస్తే రోటీలాగా చక్కగా తినొచ్చు. దీన్ని పుల్కా కూడా చేసుకోవచ్చు, అలాగే పరోటా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను చపాతీ లైట్గా అటు ఇటు ఆయిల్ వేసేసి చక్కగా కాల్చేసి ఇస్తే మా శశాంక్ కూడా ఇష్టంగానే తిన్నారు, విజ్జు కూడా ఇష్టంగానే బాగుంది. బీట్రూట్ వేసి వేసి చేయ చేస్తే ఎలా ఉంటుంది అనేసి అనుకున్నాం, కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇది మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి రెసిపీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం నైట్ చక్కగా కలపెట్టేసుకుంటే మార్నింగ్ రోటీలు చేసేసి పిల్లలకి బాక్సులో పెట్టేసి ఒక కర్రీ కూడా వండి ఉంచేసుకుంటే చక్కగా ఈజీగా మనం పం పెట్టించేయచ్చు పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి. మాకైతే ఇటు సైడ్ నార్త్లో హాఫ్ డే స్కూల్సే కాబట్టి మేము ఇక్కడ లంచ్ బాక్స్లోకి టిఫిన్సే ఇస్తాం కదా. సో నేనైతే ఇంక ఇలాంటి టిఫిన్లు ఇలా రో మనం క్యారెట్ ఇలా మళ్ళీ పాలకూరతో కూడా మనం ఈ విధంగా ఈ రోటీస్ అయితే వేయొచ్చు అనమాట. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో నేను అవి ఎలా చేస్తాను ఏంటన్నది ఆ వీడియోస్ కూడా చేయడానికైతే ట్రై చేస్తాను. చూసారు కదా, కాలిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది, చూడటానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఈ రోటీ. అలాగే హెల్దీ కదండి, చాలా హెల్దీ. మనం బీట్రూట్ తీసుకోవడం వల్ల మనకి బ్లడ్ పడుతుంది, మన స్కిన్కి కూడా మంచిదనమాట. ఇంకా నైట్ మార్నింగ్ వండాను కదా క్యాప్సికమ్ కర్రీ, ఆ కర్రీతోనైతే మేము డిన్నర్ అయితే చేస్తామన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో.